ప్రయత్నం చేద్దాం. దేవుని మాటలు వినటానికి ముందు ఒక క్షణం లేచి నిలబడి దేవుని వాక్యం కొరకు స్వరమెత్తి కొద్ది అందరు కలిసి ప్రార్థన చేద్దాం. అందరు కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, స్తోత్రములు. దేవుడు ఈ నెలంతట మనలను కాపాడి ఈ బల్లారాధనలో చేరి ఆయనను స్తుతించుటకు, ఘనపరచుటకు దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్వరమెత్తి అందరు కలిసి స్తోత్రాలు చెల్లించుదాము. కొద్ది క్షణము స్తుతించండి. దేవుని బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా స్తుతించండి. స్తోత్రం ప్రభువా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఈ నెలంతటా మీరు మాకు తోడుగా ఉండి ఈరోజు నీ పాద సన్నిధిలో మమ్మలను చేర్చినందుకు స్తోత్రములు. వచ్చిన ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నీ బిడ్డలతో వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ, మీరు ఈ స్థలములో ఉన్నారు గనుక వాక్యము నుండి మీరే మాట్లాడండి. యేసును మహిమపరచండి. వాక్యము చేత మమ్ములను మేము సరిచేసుకున్నట్లుగా మా అందరితో మీరు మాట్లాడి యేసు నామాన్ని మహిమపరచమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. కూర్చోండి.
మంచిది ప్రియులరా, ఈరోజు కూడి వచ్చిన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. గత 10 రోజులుగా మనము ఎఫెసీయులకు రాసిన పత్రికలో నుండి దేవుని మాటలు వింటున్నాము. ప్రతిరోజు మనం వింటున్న భాగము బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు తన ప్రియ కుమారుడైన క్రీస్తునందు తాను ఉచితముగా మనకు కృపను అనుగ్రహించాడు. దేవుడు తన కృపను ఉచితముగా మనకు అనుగ్రహించాడు క్రీస్తునందు. కృప మనకు ఉచితముగా ఇవ్వబడి ఉన్నది. కృప. అదే మాటను మరలా మనం చదివాము. 1వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయములో 9వ వాక్యంలో చూస్తే, ఆ కృప మన ఎడల దేవుడు విస్తరింపచేసెను. దేవుడు కృపను మనకు క్రీస్తునందు ఉచితముగా అనుగ్రహించటం మాత్రమే కాదు, దేవుడు ఆ కృపను మన ఎడల విస్తరింప చేశాడు. ప్రతి మనిషి తెలుసుకోవలసినది ఏమిటంటే, దేవుడు నీకు నీ కుటుంబానికి కృపను అనుగ్రహించాడు ఉచితముగా, ఉచితముగా, ఏ పెట్టుబడి లేకుండా యేసుక్రీస్తు ద్వారా. ఆ కృప మీ ఎడల దేవుడు విస్తరింపచేశాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము ఆ కృపను నిరర్ధకము చేసుకోకూడదు. ఏం చేయకూడదట? దేవుని బిడ్డలు దేవుని కృపను నిరర్ధకము చేసుకోకూడదు. ప్రతి ఒక్కరు దేవుని కృపను వినియోగించుకోవాలి, దేవుని కృపను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే నీకు విస్తారముగా ఇవ్వబడి ఉంది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి దేవుని కృప విస్తారముగా ఇవ్వబడి ఉన్నది. ఆ కృపను మీరు వినియోగించుకోవాలి, కానీ నిరర్ధకము చేసుకోకూడదు. మరల పౌలు ఒక మాట ద్వారా ఇలా చెప్తున్నాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక అధ్యాయము 2 వాక్య భాగము 5, ఎఫెసీయులకు రాసిన పత్రిక అధ్యాయము 2 వాక్య భాగములు 4, 5 నేను చదువుతాను చూడండి. అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనము క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తారా? మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. ఇదే దేవుని వర్తమానము సంఘానికి ఈరోజు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, సంఘమా, మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. మీరు రక్షింపబడి ఉన్నారా? ఇంకా రక్షణ పొందలేదా? ఏమని దేవుని వాక్యం చెప్తుంది? రక్షింపబడి ఉన్నారు అంటే మీరు రక్షణ పొంది ఉన్నారని అర్థం. మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. మీరు నమ్మినట్లయితే నాతో పాటు దేవునితో ఈ మాటను పలకండి. అవును దేవా, మేమందరము నీ కృపచేత రక్షింపబడి ఉన్నాము అని విశ్వాసముతో మనమందరము కలిసి పలుకుదాం. దేవునితో చెప్దామా? మనమందరము కృపచేత ఏమై ఉన్నామంట? రక్షింపబడి ఉన్నాం. కృపచేత మనమందరము రక్షింపబడి ఉన్నాం. దేని చేత చెప్పండి? దేని చేత? కృపచేత మనమందరము రక్షింపబడి ఉన్నాం. 8వ వాక్యములో చూడండి, 2వ అధ్యాయము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు. మరి ఏమిటంటే అది దేవుని వరం. రక్షింపబడటం అనేది దేవుని వరం. విశ్వాసము ద్వారా కృపచేతనే మీరందరూ రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరము. దేవుని వరం. రక్షింపబడటం అనేది దేవుడు మనకిచ్చిన ఒక వరం అంట. ప్రజలు మిమ్మల్ని అడుగుతారు, మీరు రక్షించబడ్డారా అని. చాలామందికి అర్థము తెలియదు కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేరు. ఇప్పుడు మీరందరూ బల్ల తీసుకుంటున్నారు కదా, మిమ్మల్ని నేను అడుగుతాను, మీరు రక్షింపబడ్డారా అని అడుగుతాను. నన్ను చూసి నవ్వుతారు, నాకు తెలుసు ముందే. ఎందుకంటే దాని అర్థం తెలియదు. ప్రతిదానికి అర్థం ఉంది.
ప్రతిదానికి అర్థం ఉంది. ఆ అర్థాన్ని మనం తెలుసుకోవటానికే ఇక్కడికి వచ్చి దేవుని మాటలను వింటున్నాం. మనము రక్షింపబడ్డాం, కృపచేత మనము రక్షించబడ్డాం. విశ్వాసము ద్వారా దేవుని కృపచేత మనము రక్షించబడ్డాం. మన క్రియల వలన కాదు, మనం చేసే మంచి పనుల వలన కాదు, మనం ఇచ్చే కానుకల వలన కాదు, మన యొక్క అందసందము వలన కాదు సుమా. దేవుని కృప చేత మనమందరం ఏమై ఉన్నామంట? రక్షింపబడి ఉన్నాం. రక్షించబడటం అంటే ఏమిటి? వినండి, మీ అందరికీ తెలుసు, దేవుడు మొదటి మానవుడైన ఆదామును సృజించాడు. అతనికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఒక చెట్టు పండును తినవద్దని. ఆ పండును తిను దినమున నీవు నిశ్చయముగా సచ్చెదవు అని దేవుడు చెప్పాడు. కానీ దేవుని మాటను విన్నాడు, కానీ ఆ మాటను పాటించలేకపోయాడు, ఆ మాటకు లోబడలేకపోయాడు. కారణం ఏంటంటే తన భార్య అయిన అవ్వ ఎందుకు దేవుడు తినవద్దన్న పండును తను తిని తన భర్తను తినేటట్లు చేసింది? ఎందుకంటే అవ్వమ్మ ఖాళీగా ఉండే సమయమున ఎవరితో ముచ్చట్లు పెట్టుకున్నదంట? సర్పముతో. సర్పముతో మాట్లాడుతున్న సమయమున ఆ సర్పములో సాతాను ఉండి అవ్వమ్మను మోసగించాడు. దేవుడు ఏ పండును తినవద్దని చెప్పాడో ఆ పండును తినేటట్లు సర్పము చెప్పగా, సర్ప మాటలను విని మోసపోయి తను తిన్నది తన భర్తను కూడా తినేటట్లు చేసింది. ఇలా తినటం వలన వారు దేవుని మాటను మీరి పాపము చేశారు. వారి ద్వారా ఈ లోకములోనికి పాపము ప్రవేశించింది. అందుచేత ఆది మానవులు దేవుని దృష్టిలో పాపులుగా మారిపోయారు. దేవుని నుండి పూర్తిగా వారు దూరమయ్యారు. వారి అంతరంగ ఆత్మ దేవుని నుండి దూరమైన దాని వలన వారు అపవిత్రులుగా మారిపోయారు.
కాబట్టి పాపాత్ములు, అపవిత్రులను దేవుడు ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టాడు. దేవుని సన్నిధి నుండి దూరమైన ఈ మానవులిద్దరూ పరిపూర్ణంగా దేవునికి దూరమై ఈ లోకములో ఉన్న ఈ ప్రజలందరినీ కనుటకు కారకులయ్యారు. వీరి వలన ప్రతి మానవుడు పాపులుగా పిలవబడుతున్నారు. ప్రతి ఒక్కరు దేవుని యొక్క ఆత్మ నుండి తొలగిపోయిన వారుగా కనబడుతున్నారు. ప్రతి మానవుని ఆత్మ వారిలో జీవము లేక సచ్చిన స్థితిలో ఉన్నది. మానవుడు భౌతికంగా జీవిస్తున్నాడు, కానీ ఆత్మలో చనిపోయి ఉన్నాడు. అందుకే చూడు, మనుషులందరికీ దేవుడు అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, డబ్బును చూపించండి, ఒకవైపు బైబిల్ పెట్టండి, ప్రజలందరూ బైబిల్ వైపు పరిగెత్తరంట. ప్రజలందరూ దేని వైపు పరిగెత్తుతారంట? డబ్బు వైపు. ఏముందా డబ్బులో? మరి ఎందుకు ప్రజలు ఆ డబ్బు వైపు పరిగెత్తుతున్నారంటే వాళ్ళు భౌతికంగా బ్రతికి ఉన్నారు, ఆత్మలో చనిపోయి ఉన్నారు. గనుక డబ్బు విలువ భౌతికంగా బ్రతికిన వారికి మాత్రమే తెలుసు. బైబిల్ విలువ ఆత్మలో బ్రతికిన వారికి మాత్రమే తెలుసు అంట. స్తోత్రం చెప్దామా? ఇప్పుడు చూడండి, ఒకవైపు చనిపోయిన మనిషి ఉంటాడు, ఒకవైపు భౌతికంగా బ్రతికిన వాడున్నాడు. వీళ్ళిద్దరి మధ్యలో 1 కోటి రూపాయలు పెట్టి, ఈ కోటి రూపాయలను మీరిద్దరిలో ఎవరైనా ఒకరు తీసుకోండి అని చెప్పు, ఏం జరుగుతుంది? చనిపోయిన వాడు లెయ్యను కూడా లెయ్యడు. ఎందుకంటే వాడు భౌతికంగా ఏమై ఉన్నాడు? చనిపోయి ఉన్నాడు. కానీ భౌతికంగా బ్రతికిన వాడు ఈ డబ్బును ఏం చేస్తాడంట? తీసుకుంటాడు. ఇప్పుడు ఇద్దరు భౌతికంగా బ్రతికున్నారు, వారిద్దరు మధ్యలో కోటి రూపాయలు పెట్టి, ఈ కోటి రూపాయలు మీరు ఇద్దరు తీసుకోండి అనండి, ఖచ్చితంగా ఆ డబ్బుల కోసం ఇద్దరు కొట్టుకుంటారు. ఎందుకంటే ఇద్దరు దేనిలో బ్రతికున్నారు చెప్పండి? దేనిలో బ్రతికున్నారు? సో భౌతికంగా బ్రతికున్న వాడే డబ్బుకు విలువ ఇస్తాడు, నగలకు విలువ ఇస్తాడు, బంగారానికి విలువ ఇస్తాడు, ఈ ప్రపంచానికి విలువ ఇస్తాడు, ఈ ప్రపంచంలో ఉన్న వాటన్నిటికీ విలువ ఇస్తాడు. చనిపోయిన వాడు ఈ ప్రపంచముతో సహవాసం చేయలేడు గనుక వీటికి విలువ ఇవ్వడు. అదేవిధంగా ఆత్మలో చనిపోయిన వాడు దేవునికి విలువ ఇవ్వడు, బైబిల్కి విలువ ఇవ్వడు, పరలోకానికి విలువ ఇవ్వడు, ప్రార్థనకు విలువ ఇవ్వడు. ఆత్మలో బ్రతికిన వాడంట దేవునికి విలువ ఇస్తాడు ఈ లోకములో ఉన్న మనుషుల కంటే. ఆత్మలో బ్రతికిన వాడు డబ్బు కంటే దేవుని వాక్యానికి విలువ ఇస్తాడు. ఈ మధ్య కాలములో బైబిల్ని విమర్శించే వాళ్ళు పెరిగిపోతున్నారు. సోషల్ మీడియాలో చూడవచ్చు, బైబిల్ని విమర్శిస్తూ, యేసు ప్రభుని విమర్శిస్తూ, చర్చికి పోతున్న వారిని విమర్శిస్తూ, పాస్టర్లను విమర్శించేవారు పెరిగిపోతున్నారు. ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉన్నది, అంత్య దినములలో అపహాసకులు అపహాసించుచూ వచ్చెదరు. ఇది అంత్య దినము గనుక దేవుని బిడ్డలను, దేవుణ్ణి, దేవుని గ్రంథాన్ని అపహాసము చేయువారు పెరిగిపోతారంట. అందులో ఒకడున్నాడు, వాడి పేరు నేను చెప్పను. వాడు ఏం చేస్తున్నాడంటే ప్రతి క్రైస్తవ ప్రజలను కలవటం, వారిని ఎగతాళి చేయటం, బైబుల్ని ఎగతాళి చేయటం, క్రీస్తుని ఎగతాళి చేయటం. వీడు ఒకరోజు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే ఆ రైల్వే స్టేషన్లో ఒక బీద విధవరాలు కూర్చొని భిక్షమెత్తుతుంది. ఆమె ఒక విశ్వాసి క్రైస్తవరాలు. వీడు ఆమె దగ్గరికి వెళ్ళి, నీకు కావలసినంత డబ్బులు ఇస్తా, మా దేవుని పేరు పలుకు అంటే ఆమె ఏమన్నా తెలిసిన, నేను పలకను, నాకు డబ్బులు వద్దంటే వద్దన్నది. ఆమె పరిస్థితి ఎంత, అడుక్కుంటుంది, భిక్షమెత్తుతుంది. మా దేవుని పేరు పలుకు, మా దేవుని పేరు చెప్పు, నేను నీకు డబ్బులు ఇస్తానంటే, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ మీ దేవుని పేరు నా నోటితో ఏం చెయ్యను, పలకను. యేసు ప్రభు, యేసు ప్రభు, ఆయన పేరు తప్ప నా నోటితో వేరే దేవుళ్ళ పేరు పలకనంటే పలకనన్నది. షాక్ అయ్యాడు. ఆమెకు డబ్బుల అవసరత లేదా? ఉంది. ఆమె భిక్షమెత్తుతుంది, అడుక్కుంటుంది రైల్వే స్టేషన్లో. ఆమెకు డబ్బు అవసరత ఉంది. కానీ ఎందుకు డబ్బు కొరకు వేరే దేవుళ్ళ పేరు పలకలేకపోతుంది? ఎందుకంటే ఆమె ఆత్మలో బ్రతికి ఉంది కాబట్టి. స్తోత్రం చెప్దామా? అదే ఆత్మలో జీవము లేని వారు, ఆత్మలో చనిపోయిన వారు డబ్బు కోసం దేవుణ్ణి అమ్ముకుంటారు, డబ్బు కోసం దేనినైనా చేస్తారు, డబ్బు కోసం ఎక్కడికైనా పరుగులెత్తుతారు. ఎందుకంటే వారు ఆత్మలో చనిపోయి ఉన్నారు, భౌతికంగా బ్రతికున్నారు కనుక ఈ భౌతిక సంబంధమైన వాటికి మాత్రమే వీరు విలువలు ఇస్తారు. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. ఆది మానవుడు చేసిన పాపము వలన ప్రతి మానవుని ఆత్మ సచ్చిన స్థితిలో ఉంది. ప్రతి మానవుని ఆత్మలో జీవము లేదు. ప్రతి మానవుని ఆత్మ దేవుని నుండి ఎడబాటు కలిగి జీవిస్తుంది.
అందుచేత పాపము, శాపము ఆ మానవుని ఆత్మ మీద ఉన్నది గనుక మానవుని ఆత్మ రక్షించబడాలి. మనిషి చనిపోయే లోపు వాడి ఆత్మ రక్షించబడకపోతే వాడు నరకానికి వెళ్తాడు. ఒకవేళ వారు రక్షించబడితే వాడు దేవునితో ఏకమై దేవునిలో జీవిస్తూ ఉంటాడు. అందుకే నేను చెప్తున్నాను, నువ్వు రక్షించబడ్డావా లేదా నిన్ను నువ్వు పరిశోధించు. నీ తల్లిదండ్రులు రక్షించబడ్డారా లేదా? నీ తోబుట్టువులు రక్షించబడ్డారా లేదా? నీ కడుపులో పుట్టిన నీ బిడ్డలు రక్షించబడ్డారా లేదా? నీ రక్త సంబంధులు, నీ బంధుమిత్రులు రక్షించబడ్డారా లేదా? ఇది ఇంపార్టెంట్. ప్రతి మనిషి రక్షించబడాలి. రక్షణ అనేది దేవుడు మనకు వరముగా అనుగ్రహించాడు. అందుకే మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు రక్షించబడ్డారా, మీరు రక్షించబడ్డారా అని ఎవరైనా అడిగితే మీ సమాధానం ఎలా ఉండాలంటే, అవును, నేను కృపచేత రక్షించబడ్డాను. స్తోత్రం చెప్పండి. నా విశ్వాసము ద్వారా, ప్రభునందు నేను ఉంచిన విశ్వాసము ద్వారా కృపచేత నేను రక్షించబడ్డాను. పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అపవిత్రత నుండి, సాతాను నుండి, సాతాను రాజ్యము నుండి, సాతాను యొక్క బానిసత్వము నుండి నేను రక్షించబడ్డాను. మీ సమాధానం అలా ఉండాలి. ఒకరోజు ఒక జైలర్ అడుగుతున్నారు పౌలు సీల అనే దైవజనులను చూసి, అయ్యల్లారా, మేము రక్షించబడాలంటే ఏమి చెయ్యాలి? అందుకు దైవజనులు ఏమన్నారంటే, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ ఏమవుతారంట? రక్షింపబడతారు. ఒక మానవుడు రక్షించబడాలి అంటే వాడు చెయ్యాల్సిన పని ఏంటి తెలిసిన? ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచాలి. నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న, మీకు ప్రభువైన యేసుక్రీస్తు మీద నమ్మకము విశ్వాసము ఉన్నదా? మీ సమాధానమును రెండు చేతులు పైకెత్తి స్తోత్రములు చెప్పుట ద్వారా తెలియచేయండి. నేను మరలా చెప్తున్నాను, మీకు నిజంగా యేసు ప్రభు మీద విశ్వాసము ఉన్నట్లయితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
అనుమానము లేక చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు యేసునందు విశ్వాసం ఉంచిన ఒక వ్యక్తి అయితే నీవును రక్షించబడ్డావు, నీ ఇంటి వారును రక్షించబడుతారు. నమ్మినట్లయితే గట్టిగా స్తోత్రం చెప్పండి. సో నీ భర్త రక్షించబడలేదని బాధపడాల్సిన పని లేదు, నీ పిల్లలు రక్షణ పొందలేదని బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే నువ్వు రక్షించబడ్డావు అంటే ఖచ్చితంగా ఒకానొక రోజు నీ వారందరూ ఏమవుతారంట? రక్షించబడతారు. వాగ్దానం అదే. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ ఏమవుతారంట? రక్షించబడుతారు. ఇది దేవుడు మనకు అనుగ్రహించిన ఒక కృపావరం. నీ ఆత్మ రక్షణ పొంది ఉంది, నీ ఆత్మ పరిపూర్ణమైన ఆరోగ్యము కలిగి ఉంది, నీ ఆత్మ దేవునితో ఏకమై ఉన్నది, నీ ఆత్మ దేవునిలో ఆనందిస్తుంది, నీ ఆత్మ దేవుని సన్నిధిలో ఉత్సాహంగా ఉన్నది. జ్వరం వచ్చినా, రోగం వచ్చినా, ఎయిడ్స్ వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, వైరస్ వచ్చినా నీ శరీరానికి వస్తుంది కానీ నీ ఆత్మకు రాదు. ఎందుకంటే నీ ఆత్మ క్రీస్తునందు నూతన సృష్టిగా మార్చబడి ఉన్నాడు. స్తోత్రం చెప్దామా? నీ ఆత్మకు రోగము రాదు, నీ ఆత్మకు కీడు రాదు. ఎందుకంటే నువ్వు రక్షించబడ్డావు, నువ్వు రక్షణ పొంది ఉన్నావు, నువ్వు క్రీస్తులో భద్రముగా ఉన్నావు, నువ్వు దేవునిలో భద్రముగా ఉన్నావు, నువ్వు దేవునిలో క్రీస్తుతో పాటు దాచబడి ఉన్నావు. నీకు కీడు రాదు, ఎందుకంటే నువ్వు రక్షించబడి ఉన్నావు. నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభు అయిన యేసునందు విశ్వాసము ఉంచుట ద్వారా ఒక మానవుడు రక్షణ పొందుతున్నాడు. అందువలన ఆ ఇంటిలో ఉన్న వారందరూ కూడా ఒకానొక రోజు గ్యారంటీగా రక్షించబడతారు. దేవుడు విడిచిపెట్టడు ఆ కుటుంబాన్ని, ఆ ఇంటిని.